అందరికీ దీపావళి శుభాకాంక్షలు. శ్రావణ మాసం మొదలైన దగ్గర నుంచి వరుసగా శ్రావణ మాసం, వినాయక చవితి, దసరా, దీపావళి వరుసగా పండగలే పండగలండి. ప్రతి పండగకి ఏం స్వీట్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, స్పెషల్స్ ఏంటి అని అడుగుతారు కదా ఫ్రెండ్స్ ముఖ్యంగా. కాబట్టి ఈ పండగకి నేనేం చేశానో చెప్తాను. హలో అండి, నేనండి మీ Kapiladandu cooking and మోర్కి స్వాగతం. మీ అందరికీ హ్యాపీ దీవాళి అండి, దీపావళి శుభాకాంక్షలు. ఈ పండుగ హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటూ ఆ లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబాల మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. పండగ రోజు ఏదో స్వీట్ తినాలి కదా, అందుకోసం నేను ముందుగానే అంటే 2 డేస్ ముందుగానే నేను ఒక మంచి లడ్డు అనమాట. అదేంటంటే హెల్త్కి మంచిది, బలం వస్తుంది. ఇదివరకు పెద్దోళ్ళు కొంచెం బలహీనంగా ఉన్న వాళ్ళకి ఈ లడ్డూలు చేసి తినిపించేవాళ్ళు. అదేంటో కాదండి, మినప సున్నుండలు అనమాట. ఈ మినప సున్నుండల్లో బెల్లము పంచదార రెండు వేసి చేస్తున్నాను నేను. చాలా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇందుకోసం అర కేజీ మినప్పప్పు, పొట్టు మినప్పప్పు తీసుకున్నానండి. తర్వాతని 15 to 20 minutes లోగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. ఆ మధ్యలో కొంచెం వేయించే మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక చారడు రైస్ కూడా వేసానండి. రైస్ వేసినందువల్ల మినపసున్ని ఏంటంటే నోట్లో అతుక్కుపోతుంది నాలుగుకి. అలా అతుక్కుపోకుండా ఉండాలంటే కొంచెం మనం రైస్ వేసుకోవాలి. ఇలా బాగా దోరగా వేయించి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్నాక దీన్ని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనం స్వీట్ కోసం నేను బెల్లం తర్వాత పంచదార రెండు తీసుకున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్ తోటి లడ్డు చాలా చాలా బాగుంటుందన్నమాట. నేను ఒక 300 గ్రామ్స్ బెల్లం పంచదార తీసుకున్నాను. తర్వాత ఒక 100 గ్రామ్స్ వరకు బెల్లం తీసుకున్నాను అనమాట. ఈ వేయించుకున్న మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది 2 దఫాలుగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. చేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. నేనైతే ఫ్లేవర్ కోసం ఇలాచీ వేయట్లేదండి. అది యాలక్కాయ వేస్తే ఏంటంటే దాని ఒరిజినల్ ఫ్లేవర్ మారిపోతుందన్నమాట. అందుకోసం నేనైతే వేయట్లేదు. ఇప్పుడు నేను 350 గ్రామ్స్ వరకు షుగర్ తీసుకుంటున్నాను. మీరు కొంచెం షుగర్ తక్కువ తినాలి అనిపిస్తే మాత్రం కొంచెం తగ్గించుకోవచ్చు అన్నమాట.
దీన్ని షుగర్ని కూడా మెత్తగా పొడి చేసుకుంటున్నాను నేను. నాకు రైస్ కప్పుతోటి 1.5 కప్పు వేసుకున్నానండి. అంటే అది మొత్తం టోటల్గా 350 గ్రామ్స్ పంచదార అన్నమాట. దీన్ని బాగా ఆ పౌడర్లో మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని మనం ఒక పక్కకు పెట్టుకుందాము. ఈ లడ్డూలండి మీకు నెల రోజులైనా నిలవ ఉంటాయి. ఎందుకంటే అన్నీ వేయించుకుంటున్నాం కదా పప్పులన్నీ. అదిగాక మంచి స్వచ్ఛమైన నెయ్యితోటి చేసుకుంటున్నాం కాబట్టి. నేను ఇప్పుడు ఒక చిన్న కప్ అండి, 100 గ్రామ్స్ వరకు బెల్లం తురుము తీసుకున్నాను. ఈ బెల్లం తురుమును కూడా మిక్సీలో వేసి ముందుగా పంచదారతోటి కలిపేసాం కదా, దానిలోనే వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని కూడా నేను మొత్తం ఈ సున్నిలో కలుపుతున్నానండి. మినప సున్ని పొడిలో కలుపుతున్నాను. బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు కూడా ఉండవు కదా, ఏమి పొడి పొడిగా ఉంది పిండి. అలాగే ఇలా ఉన్నప్పుడే నేను కొంచెం టేస్ట్ చూసాను, నాకైతే స్వీట్ సరిపోయింది. ఇప్పుడు దీనిలో మనం నెయ్యి కావాలి కదండి. నేను ఒక 250 గ్రాముల వరకు, అంటే పావు కేజీ నెయ్యి వరకు తీసుకున్నాను. తీసుకొని నేను ఒక్కసారే నెయ్యి అంతా పోయట్లేదండి, కొంచెం కొంచెం పిండిలో కలుపుకుంటూ వేడి వేడి నెయ్యి పోసి ఉండలు చుట్టుకుంటున్నాను. ఒకసారి నెయ్యి పోస్తే మనకు ఆరిపోతే ఉండలు సరిగ్గా రావు కాబట్టి నేను కొద్ది కొద్దిగా పోర్షన్స్ టైపు పిండి తీసుకొని కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి కూడా చాలా మంచిది. పిల్లలేంటి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఈ లడ్డూలు మినప సున్నుండలు చాలా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. తర్వాత నా వీడియోని ఎవరైనా, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. తర్వాత మనం పిండి ఒకసారి చేసుకొని మనం డబ్బాలో నిల్వ ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఉండలు చేసుకోవచ్చండి. నెయ్యి వేడి చేసుకొని చూడండి, చాలా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట.
లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఉంటాను.